ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బ్లూ బ్యాచ్ తో సమాజానికి ప్రమాదం, లోకేష్ హెచ్చరిక. ఇది ఎలా ఉంటుందంటే, మోందా తుఫాన్తో పెద్ద ప్రమాదం రాబోతా ఉంది అని అని చెప్పేసి తుఫాన్ కేంద్రం హెచ్చరికలు జారీ చేస్తుంది చూసారా, ఆ తరహాలో ఇక్కడ ఈ బ్లూ బ్యాచ్ అంటే వైసీపీ వాళ్ళ వలన సమాజానికి పెద్ద ప్రమాదం అని లోకేష్ గారు హెచ్చరిక జారీ చేశారు. ఎందుకని ఈ హెచ్చరిక జారీ చేశారు అనేది మీకు వివరంగా తెలియజేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే IT శాఖ మంత్రి వర్యులు nara lokesh ఈ వైసీపీని ఉద్దేశించి ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యానించారు ఏంటి అని అంటే, ఆయన ఒక ట్వీట్ చేశారు చూడండి తాజాగా. ఆ ట్వీట్లో ఈ యొక్క అంశాలను చెప్పడం జరిగింది. అందులో ఏమేమి ఉన్నాయి అని కనుక మనం చూస్తే, ఇదిగోండి, ఇది nara lokesh గారి అఫీషియల్ పేజ్ అన్నమాట. సో దాంట్లో ఏమేమి ఇచ్చారు అని కనుక మనం చూస్తే, ఇదిగోండి, ముందు ఒక పోస్ట్ చూపిస్తాను, ఆ తర్వాత రెండో పోస్ట్కి వెళదాం. నిన్న గురుకుల పాఠశాల, నేడు రోడ్లు. వైసీపీ హ్యాబిచువల్ అఫెండర్స్ మరోసారి ఫేక్ ప్రచారానికి దిగారు. ఏపీలో రోడ్ల పరిస్థితి అంటూ వేరే రాష్ట్రానికి చెందిన పాత ఫోటోలతో అసత్య ప్రచారం చేయడం వైసీపీ దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. పాఠశాలలు ఉన్న ప్రాంతాల్లో సురక్షిత డ్రైవింగ్పై ప్రజలను చైతన్యపరిచేందుకు గుజరాత్కు చెందిన ఓ ఐఏఎస్ అధికారి రెండు వేల ఇరవై రెండులో ఈ పోస్టు చేశారు. రోడ్డుపై నడుస్తున్న ఓ స్కూల్ బాలికపై బురద పడినట్లు ఉన్న ఫోటోను తీసుకువచ్చి ఏపీకి ఆపాదించారు. ఇలాంటి దుష్ప్రచారాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. తప్పుడు ప్రచారం చేస్తున్న వైసీపీ పేటీఎం బ్యాచ్పై కఠిన చర్యలు తప్పవు. నిజంగా కూటమి ప్రభుత్వంలో లోటుపాట్లు లేవా పరిపాలనలో? బహుశా వైసీపీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు వలన లేవనే అనుకోవాలేమో. ఎందుకంటే ఒకవేళ ఉంటే వాటినే తీసుకొచ్చి పెట్టొచ్చు కదా, ఫేక్ పోస్టులు తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారు? ఇదిగోండి, ఇక్కడ అసలు ఫేక్ పోస్ట్ ఏంటి, రియల్ పోస్ట్ ఏంటి? ఇదిగో టైసన్ అనే వ్యక్తి ఎవరో ఆంధ్రప్రదేశ్ రో రోడ్ల పరిస్థితి చూడండి అట్ చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ అని పెట్టి, కొంచెం అయితే పాప సైకిల్ మీద నుండి కార్ టైర్ కింద పడిపోయేది. ఏది ఎలాగా సింగయ్య చచ్చిపోయాడు చూసారా అట్లా. సో ఇది ఫేక్. ఇది ఎప్పుడు చూడండి, ఆరు ఇరవై ఐదు పిఎం సాయంత్రం, అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ పెట్టారు కదా. నెక్స్ట్ సేమ్ పోస్టర్ ఇక్కడ చూద్దాం. ఇదిగోండి, ఒక ఐఏఎస్ అధికారి చేశారు. ఇదిగో అవినాష్ శరణ్, ఇతను ఏం చేశారు చూడండి. బచ్చే బచ్చే స్కూల్ జా రహే హై, ఐసే మే గాడి థోడీ ధీమే ధీమ్ కర్ దీజియే. సో అక్కడ నుంచి పడ్డారు. ఇది ఎప్పుడు చూడండి, ఇక్కడ డేటు టైం ఉంది చూడండి, సిక్స్ ట్వంటీ టూ.
ఇది April sorry twenty six twenty two twenty first July twenty twenty two రెండు వేల ఇరవై రెండులో ఇది జరిగిన సిచ్యువేషను. అది పెట్టిన దాన్ని సేమ్ అదే పిక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఈ విధంగా చేశారు. సో దీనిని బట్టి ఇది ఫేకా జెన్యూనా అనేది మీరే చెప్పండి. వీళ్ళు ఫేక్ ఫేక్ వేసారో ఇది అని కాదు. సో అదే పోస్టరు అదే పాప ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో చేసిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది అని చెప్పేసి పెట్టారు అని అంటే ఇది ఫేక్ ప్రచారం కాదా, దీని వలన సమాజానికి ప్రమాదం కాదా అని చెప్పేసి లోకేష్ గారు తెలియజేశారు. ఇలాగే మరొకటి ఉందండోయ్, అది కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి, జస్ట్ టూ డేస్ బ్యాక్ తప్పుడు ప్రచారం ఆధారంగా రాజకీయం చేద్దామనుకుంటున్న బ్లూ బ్యాచ్ సమాజానికి ప్రమాదకరంగా మారిందనడంలో సందేహం లేదు. ఎందుకని పక్క రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు నాటి పరిస్థితికి సంబంధించిన ఒక వీడియోను తాజాగా అరకులో జరిగినట్లు ఒక కథనం రాసి వైసీపీ అనుబంధ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే వార్తపై ఇదే వీడియోపై రాష్ట్ర ప్రభుత్వం తరపున ఫ్యాక్ట్ చెక్లో సంపూర్ణ వివరాలతో సమాచారం అందించినా కూడా కొద్ది రోజులు ఊరుకొని మరలా అదే వీడియోతో తాజాగా తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఇలా తరచూ నేరాలకు పాల్పడే వారిని హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే నేరాలు చేయడానికి అలవాటు పడ్డవారు అనమాట. ఇక తరచూ ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. అది ఎట్లాగా, కొంతమందికి కాఫీ తాగే అలవాటు, ఇంకొంతమందికి ఛాయ్ తాగే అలవాటు, ఇంకొంతమందికి ఇంకేదో తాగే అలవాటు. ఉదాహరణకి సుగంధ సోడానో, లెమన్ సోడానో, కొబ్బరి నీళ్ళు, లేకపోతే మద్యము, ఇలా వాళ్ళు అలవాటు పడిపోతారు. సో అందుకే ఇక్కడేంటి, వీళ్ళు ఈ నేరాలు చేయడానికి అలవాటు పడతాం అనేది వీళ్ళ యొక్క హ్యాబిచువల్ అన్నమాట. సో అందుకే అది ఒక రాజకీయ పార్టీనా, హ్యాబిచువల్ అఫెండర్స్ ముఠానా అనే అనుమానం వస్తున్నది. ఈ ఫేక్ ప్రచారాన్ని ప్రజలు ఎవరూ కూడా నమ్మవద్దు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ పోలీస్ వారికి కోరుతున్నాను. సో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పొరుగు రాష్ట్రంలోని స్కూల్ వీడియోలు తెచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అరకు స్కూల్ అని కొందరు చేస్తున్న పూర్తిగా ఫేక్ ప్రచారం. ఇది చూడండి, ఇదిగోండి అరకు విలేజ్ అని చెప్పేసి ఇది చూపించారు. ఇక్కడ చూడండి, ఇదిగోండి. We urge everyone to kindly refrain from sharing such false propaganda online. Someone of the misleading fake information from the same user Manish nine has been identified the further interaction. So ఇది పరిస్థితి. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, చూసారా, ఆంధ్ర స్కూల్స్ నాశనం చేశారు కదరా అబ్బా కొడుకులు అని చెప్పేసి ఇది పెట్టారు. సో ఇదిగోండి, ఇది. సో ఈ విధంగా వీళ్ళు ఫేక్ ప్రచారాన్ని నమ్ముకున్నారు అని అంటే దీని అర్థం ఏంటండి? ఇప్పుడు పరిపాలనలో వాళ్ళు ఆ లోటుపాట్లను గుర్తించడం లేదు, లేకపోతే అసలు లేవని వీళ్ళ యొక్క ఉద్దేశమా? ఒకవేళ ఆ క్లీన్ సర్టిఫికేట్ వీళ్ళు ఇస్తున్నారా? ఎందుకంటే వీళ్ళ యొక్క ఫేక్ వ్యవహారం ఎలా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగినప్పుడు ఇటీవల ఎక్కడో ప్రాంతం పర్యటించారు. ఆ పర్యటించినప్పుడు బంగారుపాళ్యానికి సంబంధించిన ఫుటేజీలు తీసుకొచ్చి అక్కడ దొరికిపోయారు. సో ఎందుకని లేని జనం వచ్చేసారు అన్నట్లుగా అసలు ఓ తండోపతండాలుగా వచ్చేసారు అని అని చెప్పేసి అలా చూపించుకోవడం. మీకు అలా చూపించినప్పుడు కొన్ని చోట్ల దొరికిపోయారు కూడా. ఆ బంగారుపాళ్యానికి సంబంధించిందనే కాదు, నర్సీపట్నం నర్సీపట్నం పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ దిగినప్పుడు ట్రిమ్మింగ్ ఫుల్గా చేసుకుని బ్రహ్మాండంగా ఉంది. ఇంకొంచెం దాటి రాగానే ప్రజల్లోకి గడ్డం వచ్చేసింది. ఇదేంటి అంటే ఆ వీడియోస్ అన్నమాట. వాళ్ళు ఆ తరహాలో చేసుకొని ఎందుకంత ఇది? ఇప్పుడు నిజంగా లోటుపాట్లు ఎక్కడెక్కడ ప్రభుత్వంలో అనేక రకాలుగా దొరుకుతూ ఉంటే వాటిపైన మాట్లాడండి. అసలు రోడ్ల గురించి, రోడ్ల దుస్థితి గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను ఫేస్ చేశానండి. నేను ఒక ఫంక్షన్కి నైట్ మ్యారేజ్ అటెండ్ అవ్వడం కోసం వెళ్ళాను. ఎక్కడ ఏపీలో మన కృష్ణా జిల్లాలోని పామర్రు నుంచి ఈ చల్లపల్లి రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు మధ్యలో కనీసం కంటిన్యూస్గా ఒక యాభై మీటర్లు కూడా రోడ్డు ప్రాపర్గా లేదు. పెద్ద పెద్ద గొయ్యలు. అది ఎంత పెద్ద గొయ్యి అంటే కారు అయితే రెండు టైర్లు ఆ గొయ్యిలోకి దిగి వెళ్ళాల్సిందే. పోనీ అది ఎక్కే లోపల ఇటు సైడ్ అట్లాగే మరలా గొయ్యి ఉంటుంది. ఆ రకంగా ఉంది రోడ్డు, అంత దారుణమా. అక్కడ లైట్లు లేవు, అంత దారుణమైన గోతులు, అటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదో మళ్ళీ ట్రోల్స్ కూడా చేస్తున్నారు, నీళ్ళ ఏంది రోడ్డు మీద పాలు కూడా ఎత్తిపోసుకోవచ్చు అని. ఆ ట్రోల్స్ చేసేదానికంటే ముందు ఇదిగో ఇక్కడ పరిస్థితి ఇది అని చెప్పేసి తీసి చూపించండి. ఎక్కడెక్కడో పోస్టులు లేకపోతే వేరే రాష్ట్రాలకు సంబంధించిన తీసుకొచ్చి పెట్టుకొని అప్పుడు అక్కడ జరిగిందాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడే జరిగింది అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు అని అంటే ఇక దాదాపుగా వైసీపీ మొత్తం కూడా ఫేకుల మీద నడిపేసుకుంటున్నారా? పోస్టుల్లో ఫేక్ ఉండటం కాదు, డైరెక్ట్గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు కూడా అన్ని ఫేక్ మాటలే కదా. తాజాగా జోగి రమేష్కి సంబంధించిన ఎపిసోడ్లో ఆ అద్దెపల్లి జనార్దన్ అనే వ్యక్తి ఎవరో తెలియదని జగన్మోహన్ రెడ్డి చెప్పేస్తున్నాడు డైరెక్ట్గా. అసలు ఆయన ఎవరో తెలియదు, పరిచయం లేదు, ఏమీ లేదు, అట్లాంటి వాటితో చాట్ చేశాడని చెప్పి క్రియేట్ చేసుకొచ్చారని. ఓ పక్కనే జోగి రమేష్ డైరెక్ట్గా టీవీ నైన్ ఇంటర్వ్యూలు అనుకుంటా ఆయన చెప్పేశాడు, ఇదిగో నాకు అద్దెపల్లి జనార్దన్కి బ్రహ్మాండంగా ఉంది, మేము ఇబ్రహీంపట్నం వాళ్ళం, మాకు చిన్నప్పటి నుంచి అదే గల్లీ, వాళ్ళ ఇంటి ఎదురు చిల్లర కొట్టు ఉంది, ఆ చిల్లర కొట్టు అది ఇదని ఈయనే చెబుతుంటే జగన్మోహన్ రెడ్డి అసలు వాళ్ళకి సంబంధం లేదని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. సో మరి అది కూడా ఫేక్ కదా అసలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఎవరో కానీ వాళ్ళు ఇస్తాం, ఈయన చదవటం, అది రెండున్నర గంటల ప్రెస్ మీట్లు పెట్టడం, దానివల్ల కూటమి నెత్తిన పాలు పోతా ఉన్నారు ఇప్పటికి.
వీళ్ళు అధికారంలో ఉండగా పాలు పోయటం ఒక ఎత్తు, ఓడిపోయినా కానీ కూటమి పైన వ్యతిరేకత ఎంతో కొంత ఉంటుందనే తరుణంలో కూడా మీ మీద వ్యతిరేకత ఎందుకు రాణిస్తాను నేనుండగా అన్నట్టుగా వాళ్ళని ఎత్తిన పాలు పోస్తూ ఉన్నారు పదే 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 పదే. ఇక ఈ విధంగా ఫేక్ ప్రచారాలు, ఫేక్ పోస్టులు, ఫేక్ మాటలు చేస్తూ ఉంటే ప్రజల్లో ఎటువంటి సంకేతం వెళుతుంది? ప్రజలు ఏమని భావిస్తూ ఉంటారు? సరే, ప్రజల సంగతి పక్కన పెట్టండి, మీ సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకుల భవిష్యత్తు ఏంటి? వాళ్ళ వాళ్ళు అసలు ఇప్పుడు ఏం సమాధానం చెప్పుకోవాలో అర్థం కాక డిఫెన్స్లో పడిపోతున్నారు. అలా డిఫెన్స్లో తోసేస్తుంది ఎవరు? ఇదిగో ఆ మీడియాలో ఫేక్ ప్రచారాలు కావచ్చు, మనం మాట్లాడే మాటల వల్ల కావచ్చు. సో ఆ ప్రకారంగా చేయటం వల్ల మనం ప్రజలకి ఏమని ఇండికేషన్ ఇస్తున్నాము, ఏమని సందేశం ఇస్తున్నట్లు చివరికి ఆ పరిస్థితికి వచ్చింది. ఇక్కడేమో ఏదైనా రేపు చట్టపరంగా మాట్లాడవలసి వస్తే అక్కడ చూపించుకోవాల్సిన దానికి ఈయన పోయి గుళ్ళు దగ్గరికి వెళ్ళి ప్రమాణాలు చేస్తానని జోగి రమేష్. సో మరి దీనికి సంబంధించి ఈ యొక్క తుఫాను ఇప్పుడు ఉంది కదా, మొందా తుఫాను, అది అయిపోయిన తర్వాత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ చేసుకుంటారేమోలే కానీ, సో మొత్తానికి nara lokesh అయితే మాత్రం ప్రజలను అప్రమత్తం చేయాలి అని, ఇప్పుడు ఏదైతే ఈ మోంథా తుఫాను వలన తీర ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పేసి రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎలా పెట్టి జాగ్రత్తలు తీసుకుంటున్నారో, ఈ ఫేక్ ప్రచారాల నుంచి ప్రజలు లేదా సమాజం ప్రమాదంలో పడకుండా ఉండటానికి మరి ఎటువంటి రీహాబిలిటేషన్ సెంటర్స్ కావాలా అని చెప్పేసి ముందుగా ఆ యొక్క ప్రచారాలను మాత్రం నమ్మమాకండి అని nara lokesh ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ఈ బ్లూ బ్యాచ్ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి nara lokesh చేసిన ట్వీట్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.